నమస్తే, T twenty NEWS కి స్వాగతం. అక్రమ అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరు. రేపు జరిగే జైలు భరోసా ప్రోగ్రాంను విజయవంతం చేద్దాం. పాత్లావత్ గట్యా నాయక్, బీఎంపీ పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు గోవింద్ నాయక్, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, భారత్ ముక్తి మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. దేశంలో కులాధారిత జనాభా లెక్కలు చేయాలి. బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. మండల్ కమిషన్ రిపోర్ట్ను అమలు చేయాలి.
నీకు ఒకటి చెప్తుంటే అన్ని తెలిసినాడు. కేసులు ఏమి ఎఫ్ఐఆర్ అవుతలేవు ఇప్పుడు.
నేను ఏమంటున్నా, ఇది కాదు సార్.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ తీసేసారు.
ఇప్పుడు నేను జైల్లో వచ్చిన, మళ్ళీ వచ్చిన అనుకో, నా మీద కేసు కాదా?
కాదంటే ఎఫ్- ఇది ఇప్పుడు ఎఫ్ఐఆర్ లేదంటే
ఎఫ్ఐఆర్ లేదు నాకు తెలుసు.
ఆ, మరి అయిపోయి మరి ఇంకేంది మరి?
నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు జైలుకి వచ్చి మీ భరోసా దింపినట్లే కదా.
నేను ఒకటి చెప్తింటావా?
నేను ఒకసారి ఫోటో దిగినాక నాకు రాదు కదా మళ్ళీ ధర్నా చేయనికి.
ఒకటి చెప్తింటావా నువ్వు? ఒకటి చెప్తింటావా?
ఆల్రెడీ మొన్న నేను ఇంటిమేషన్ లెటర్ ఇచ్చినాము, మేమే జైలుకి వస్తాం, మీరు మా దగ్గరికి రావద్దని చెప్పినాం మేము.
అన్నీ నువ్వు నువ్వు అమిత్ ఇప్పుడు ఆయన గోవింద్ వా సార్ సార్ ఉన్నాడు, సార్ ఉన్నాడు కదా, సార్ ఆయన ఉన్నాడు.
పోయింది పోలేడు, ఇంట్లోనే ఉన్నాడు, నేను మాట్లాడుతున్నా కదా. మేము ఇంటిమేషన్ ఇచ్చినాం సార్.
సార్ అన్నీ.
ఏ నువ్వు సార్తో మాట్లాడు.
ఇప్పుడు మినిమం ఐదు ఐదు వందల మంది పిలిపించిన, మరి ఎట్లా చేయాలి వాళ్ళకు?
ఏ వాళ్ళు వస్తారు నాడు, ఆడికే వస్తారు పోలీస్ స్టేషన్కు.
నేను అరెస్ట్ అయినాక వాళ్ళు భయపడి వస్తారా?
అరే ఏం రారు అంత అంత నువ్వు సార్ ఫోన్ చేసి మాట్లాడు, సార్ మాట్లాడు, అమిత్ సార్ మాట్లాడు. నువ్వు మాట్లాడదు, నేను మాట్లాడదు. ఏమన్నా మేము చెప్పింది చేస్తాం సార్.
కాదు, నేను ఏమంటున్నా, మీకు కాంప్రమైజ్ చేయలేదా మేము ఎప్పటికీ?
సో నేను నువ్వు చేయలేదంటే అంటలేం కదా, నువ్వు చేయలేదు అంటలేం కదా.
చేయలేమా చెప్పండి? మరి
ఇప్పుడు మా ఆఫీస్ చెప్పినాక రావాలా వద్దా చెప్పు, మేము రావాలా వద్దా?
మేము మీకు చేయకుండా పేపర్లో ప్రెస్ మీట్ ఇస్తే తప్పు.
నేను నేను తీ తీ అమిత్ సార్ మాట్లాడు.
నేను లెటర్ ఇచ్చి నా జైలుకి వచ్చి ఒకటే రాష్ట్రంలో కాదు కదా, మనము దేశవ్యాప్తంగా ఐదు వందల ముప్పై ఆరు జిల్లా బంద్ చేస్తున్నాం మేము.
నేను అమిత్ సార్ నరసింహకు ఫోన్ చేయి, నరసింహకు ఫోన్ చేయి.
ముప్పై ఆరు జిల్లాలో ఉంది ఇది జైలు భరావు కార్యక్రమం. ఐదు వందల ముప్పై ఆరు జిల్లా
ఉమ్.
మనం బంద్ చేసేది ఇప్పుడు.
సార్ ఆడికి వస్తున్నాడట.
అంటే మీ బాంసేపు జాతీయ అధ్యక్షుడు మా వామన్ మిశ్రము, కలెక్టర్లు మంచి మంచిలు వాళ్ళ ఇంట తిరుగుతున్నారు. ఎందుకంటే ఈవీఎం మషిన్ తీయండి, ఎవరు దమ్ ఎంతనో మేము చూపెడతాం. అది మీరు ఈవీఎం మషిన్లో పిఎం అవుతారు, చీఫ్ మినిస్టర్లు అవుతారు, మేమంతా ఏమో చుట్టా ఏరుకుంటేటోళ్ళమా మేము?
వచ్చిందా సార్? వచ్చిందా? వచ్చిందా? ఆ, అదే లే పోలీస్ స్టేషన్ ఇప్పుడు మాట్లాడుతున్నాము, వస్తున్నాము.
పోస్ట్ బ్యాలెట్ మీద ఓట్లు ఏనికి ఎందుకు భయం మీకు?
ఆ, ఆ. సార్ రానున్నాడంట, మాట్లాడు సార్ మాట్లాడు. నీకెందుకు బాధ ఉంది?